తూర్పుగోదావరి జిల్లాలో పెద్ద పులి కోసం వేట కొనసాగుతోంది. ప్రజల్ని 5 రోజులుగా కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న పెద్ద పులిని పట్టుకునేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఆరో రోజు పులి కోసం సర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. నిన్న రాత్రి రాజమండ్రి రూరల్ పిడింగోయ్ ప్రాంతంలో పులి సంచరించినట్టు అధికారులు గుర్తించారు. అక్కమ్మ తల్లి కొండ నుంచి దిగువకు వచ్చి అగ్రిగోల్డ్ సైట్ వద్ద పామాయిల్ తోటలో పెద్ద పులి ప్రవేశించినట్టు అటవీశాఖ అధికారులు తెలిపారు. బైక్పై వెళ్తున్న యువకులు లైట్ వేయటంతో ఫెన్సింగ్ దాటి దూకి వెళ్లిపోయింది పెద్ద పులి. ఇవాళ ఎర్రపాలెం కొబ్బరి తోటలో 3 ఆవులపై పులి దాడి చేసింది. యువకులు సమాచారం ఇవ్వటంతో పిడింగోయ్ అగ్రిగోల్డ్ హౌసింగ్ సైట్ వద్దకు అటవీశాఖ అధికారులు చేరుకున్నారు. అగ్రిగోల్డ్ హౌసింగ్ సైట్ వద్ద గుంపులు గుంపులుగా స్థానిక యువత కాపలా కాస్తోంది. పెద్ద పులి సంచారంతో స్థానికులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. పులి సంచరిస్తున్న పరిసర ప్రాంతానికి 5 కిలోమీటర్లున్న పాఠశాలలకు సెలవు ప్రకటించారు. పులిని పట్టుకునేందుకు అటవీశాఖ ముమ్మర ఏర్పాట్లు చేసింది. మహారాష్ట్ర తడోబా ఫారెస్ట్ ఏరియా నుంచి ఛత్తీస్గఢ్, తెలంగాణ మీదుగా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి రాజమండ్రికి వచ్చిందని అధికారులు తెలిపారు. పులిని మత్తు ఇంజెక్షన్ ద్వారా బంధించేందుకు ప్రత్యేక నిపుణుల బృందం వస్తోంది. ఇందుకోసం మొత్తం 12 బృందాల్ని సిద్ధం చేశారు. స్థానికులు భయపడాల్సిన పని లేదని, అయితే రాత్రి వేళల్లో ఇళ్ల నుంచి బయటికి రావద్దని అధికారులు సూచిస్తున్నారు. రాత్రిపూట సైతం పులి సంచారాన్ని గుర్తించేందుకు థర్మల్ డ్రోన్ కెమెరాస్ ని రప్పించారు. ఎలాంటి పరిసరాల్లో అయినా కదలికల్ని గుర్తించి చిత్రాలు తీస్తుంది.
రెండు గ్రూప్స్ ఉన్నాయి దీనికి. పక్కనున్న జిల్లా దగ్గర నుంచి, కాకినాడ జిల్లా నుంచి కానీ, రంపచోడవరం నుంచి కానీ, ఏలూరు జిల్లా నుంచి కానీ మా ఫారెస్ట్ టీం అందరూ వస్తున్నారు. So special teams from Tirupati, Visakhapatnam, even Pune నుంచి కూడా తీసుకుని వస్తున్నాము. దీనికి వయసు 3 ఏళ్ళు ఉంటుంది, సుమారుగా 200 కిలోమీటర్లు ఉంటుంది, 200 కిలోల వెయిట్ ఉంటుంది. సో ఇది దీని మూమెంట్ ప్రకారంగా అసలు పగలనేది బయటికి రాదు. అది వారానికి ఒకసారి రెండుసార్లు ఆహారం కోసాన్ని కన్జ్యూమ్ చేస్తుంది. దూడల్ని కనిపించిన వాటిని కూడా చంపేదు, కానీ అది దాని ఉనికికి ప్రమాదం అనుకున్నప్పుడు మాత్రమే అటాక్ చేస్తుంది. కన్జ్యూమ్ చేసేది కూడా ఇప్పుడు 1వ తారీఖు పొద్దున్న ఒక దూడని కన్జ్యూమ్ చేసింది, ఇవాళ మార్నింగ్ 5వ తారీఖు, 4 రోజులు బట్టి దానికి తిండి లేదు. సో పబ్లిక్ అనవసరంగా వేరే వేరే వచ్చేది మా రోజు తింటుందేమో అని ఇది అనేది అపోహలు. మా head of the department, chief wild life warden కూడా నేను మొత్తం ఏరియా తిరిగారు. ఉన్న ప్రాబ్లం వల్ల ఏంటంటే అక్కడ ఉంటుందని అనుకుంటే ఈ పబ్లిక్ అందరూ దాని యొక్క పాదముద్రల్ని తొక్కేయటం వల్ల అది డిస్టర్బ్ అయింది, అది పొదలల్లో దాక్కుంది. రాత్రిళ్ళప్పుడు పట్టుకోవాలి అని అనుకుంటే పబ్లిక్ ఎక్కడ ఎటు అది బాగా డిస్టర్బ్ అయిపోతుంది. ఇంతవరకు అది మొదటి నుంచి ఏలూరు జిల్లాలో 12 రోజులు ఉంది, ఒక్క మనిషి కూడా చేయలేదు. టైగర్ ఎక్కడ మనుషుల్ని చేసి అటాక్ చేసిందన్న దాఖలాలు ఎక్కడా లేవు, out of our experience. So దానికి మనుషుల మీద అటాక్ చేస్తుందని కదా, దాని ఎగ్జిస్టెన్స్కి ప్రమాదం వస్తేనే అది అటాక్ చేస్తుంది. తినేదు, కనిపించిన వెంటనే తిని చంపేసి తినేయడం అనేది దాని కోరిక.
Lakhs. And today, Chairman sir, we are back to square one.